Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము Fish Kabab చేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు అండి. మనము Fish Kabab చేయాలంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది అనుకుంటారండి, మళ్ళీ ఆయిల్ వేస్ట్ అవుతుంది, మరి వేరే దాంట్లోకి వాడం కదండి, ఫిష్ వాసన వస్తుందని. అలా అని ఏం అవసరం లేదండి, తక్కువ ఆయిల్తోని మనము ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఈ విధంగా ఫిష్ ముక్కలన్నిటిని సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని బాగా కడిగేసుకుండేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూను మెంతుల్ని వేయించుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుండేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుండేసి ఈ విధంగా వేయించుకుందాము. ఈ విధంగా మెంతులు వేయించుకొని అప్పటికప్పుడు వేయించుకుంటే Fish Kabab చాలా టేస్టీగా ఉంటుందండి ఆ ఫ్లేవరు. ఈ విధంగా వేయించుకున్న మెంతుల్ని పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే ఒక ప్లేట్లోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాల పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడర్ వేసేసుకుందాము. ఇప్పుడు మనము వేయించుకొని నూరుకున్నాము కదండి. ఇప్పుడు మెంతి పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే ధనియా పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందామండి. అలాగే మిరప్పొడి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి, మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాము. అలాగే సాల్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందామండి, మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. అలాగే కార్న్ఫ్లోరు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకుందాము. వేసుకొని ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ చేసేసుకుందామండి. అంతా కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసేసుకుండేసి ఇప్పుడు ఒక నిమ్మకాయని ఇందులోకి పిండేసుకుందామండి. ఈ విధంగా నిమ్మకాయ పిండేసుకుండేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా బాగా పేస్ట్ లాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి కరెక్ట్గా. ఇప్పుడు ఇందులోకి ఫిష్ ముక్కను వేసేసుకుండేసి టూ సైడ్స్ బాగా అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా అప్లై చేసేసుకుండేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మిగతా ముక్కలను కూడా ఈ విధంగా అన్నిటికీ పట్టించేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగా అన్నీ పట్టించేసుకుండేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ అవర్ పెట్టుకోవాలండి. మనం వేసే ముందుగా ఒక పది నిమిషాల ముందుగా తీసి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుండేసి ఒక two two table spoons oil వేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఈ ముక్కల్ని అన్నిటినీ వన్ బై వన్ వేసేసుకుందామండి.
ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మంటని. ఈ విధంగా అన్ని ముక్కల్ని మనకు ప్యాన్లో ఎన్ని ముక్కలు పడతాయో అన్ని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని టూ సైడ్స్ మనము బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఈ విధంగా అటు సైడ్ కూడా తిప్పుకుండేసి ముక్కలన్నిటినీ బాగా ఎర్రగా కాల్చుకుందాము. మనకు ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ముక్కలను టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలండి. ఇప్పుడు పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకుంటే ఆ ఫ్లేవరు చాలా టేస్టీగా ఉంటుందండి ముక్కలకి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి ఒకసారి ఆ సైడు మళ్ళీ తిప్పుకోవాలండి. ఇట్లా తిప్పుకుంటూ రెండు సైడ్లు బాగా ఎర్రగా వేయించేసుకోవాలి. క్రిస్పీగా వస్తాయి ముక్కలు కూడా. తొందరగానే వేగిపోతుందండి ఫిష్, ఎక్కువసేపు కూడా పట్టదు. ఈ విధంగా అన్ని ముక్కల్ని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకుండేసి బాగా వేయించేసుకోవాలి. కొంతమందికి ఫిష్ అంటే ఇష్టం ఉండదు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఇలా చేసి ఇచ్చినారంటే ఇష్టంగా తింటారు. చూడండి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం వీటిని అన్నిటినీ. ఇప్పుడు ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసేసుకుండేసి అందులోకి సర్వ్ చేసేసుకుందాము. అన్ని ముక్కల్ని సర్వ్ చేసేసుకుండేసి ఈ ముక్కల పైన చాట్ మసాలా వేసుకుండేసి నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్తో తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.